అందరికీ నమస్కారం. కలియుగం కథలు ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ స్వార్థపూరిత బంధం.
ఈరోజు శైలజ గారి మనసు చాలా దిగులుగా ఉంది. కారణం, కొడుకుతో ఫోన్ మాట్లాడి చాలా రోజులయ్యింది. తాను రోజు ఫోన్ చేస్తూనే ఉంది, కానీ స్పందన లేదు. చివరికి కంగారుగానే ఫోన్ పెట్టేస్తూ కూతురు రాధతో, ఇన్నిసార్లు ఫోన్ చేసినా సమాధానం ఇవ్వట్లేదు, మీ అన్నయ్య ఎంత బిజీగా ఉన్నాడో. అప్పుడు రాధ అమ్మతో, అమ్మా నీకు అర్థం కావట్లేదా, నువ్వు ఎన్నోసార్లు ఫోన్ చేశావు, అన్నయ్య ఒక్కసారైనా తిరిగి ఫోన్ చేయనప్పుడు పదే పదే కాల్ చేసి ఏం లాభం? అర్థం చేసుకోమ్మా, ఫోన్ లిఫ్ట్ చేసినా కోపంగా మాట్లాడతాడు, అప్పుడు నువ్వే బాధపడతావు. ఈ టైంలో అన్నయ్య తన ఆఫీస్లో బిజీ అయి ఉంటాడు. అలాంటి పరిస్థితిలో తన పని మీద శ్రద్ధ పెట్టాలా, నీతో ఫోన్లో మాట్లాడుతుంటాడా? అన్నయ్యకు ఖాళీ సమయం దొరకాలి కదా, పదే పదే కాల్ చేసి ఇబ్బంది పెడుతున్నావు. అవును రాధా, నువ్వు చెప్పింది నిజమే, ఖాళీ దొరికినప్పుడు తనే ఫోన్ చేస్తాడులే. ఇలా చెబుతూ శైలజ గారు వంట చేయడానికి వంటగదికి వెళ్ళింది. వంట చేస్తున్న శైలజ గారు తన కొడుకు రాకేష్ పుట్టినరోజును గుర్తు చేసుకోవడం ప్రారంభించింది. ఆ రోజు శైలజ గారికి మరియు ఆమె భర్త అశోక్ గారి ఆనందానికి అవధుల్లేవు. వారి కోరిక 10 సంవత్సరాల తర్వాత నెరవేరుతుంది. తమ బిడ్డ ఆరోగ్యం బాగాలేదని, పుట్టిన బిడ్డకు అవిటితనం ఉందని డాక్టర్ ద్వారా తెలియగానే ఆ సంతోషం దుఃఖంగా మారింది. భవిష్యత్తులో వారి కొడుకు తన కాళ్లపై కూడా నడవలేడని వైద్యుడు వారికి చెప్పాడు. అయితే పిల్లవాడికి సరైన చికిత్స మరియు మంచి సంరక్షణ అందిస్తే అతని అవిటితనం దూరం చెయ్యవచ్చని కూడా చెప్పారు. అప్పుడు శైలజ గారు తన కొడుకును పగలు రాత్రి కనిపెట్టుకుని ఉండాలని నిర్ణయించుకున్నారు. దాని కారణంగా ఆమె తన ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసి రాకేష్ని పూర్తి అంకిత భావంతో చూసుకుంది. మరోవైపు కొడుకు కోసం డబ్బును సంపాదించడానికి అశోక్ గారు ఓవర్ టైం పనిచేశారు. దేశంలోనే అతిపెద్ద ఆసుపత్రికి తీసుకెళ్లి కొడుకుకు వైద్యం చేయించాడు. దేవుని దయ, తల్లిదండ్రులు అందించిన సేవ ఫలితంగా 2-3 ఏళ్లలోనే కొడుకు రెండు కాళ్లు ఆరోగ్యంగా మారాయి. ఇక ఆ తల్లిదండ్రులకు ప్రపంచంలో అందరికన్నా అదృష్టవంతులు తామే అన్నంత సంతోషంగా ఉన్నారు. ఆ తరువాత వారికి కూతురు రాధ పుట్టింది. ప్రతి తల్లిదండ్రులలాగే శైలజ, అశోక్ కూడా తమ పిల్లలను బాగా చదివించాలని, తన కొడుకు తన కాళ్లపై తాను నిలబడాలని మనసులో కోరికలు ఉండేవి. దానికోసం ఎంత డబ్బు ఖర్చు చేయడానికైనా వెనుకాడేవారు కాదు. వృద్ధాప్యంలో వారి కొడుకు వారికి ఆసరాగా ఉంటాడని, కొడుకును విజయ శిఖరాలకు చేర్చాలని ప్రయత్నించారు.
ఒకరోజు తన కొడుకును సక్సెస్ చేయాలన్న వారి కల కూడా నెరవేరింది. ఇప్పుడు రాకేష్ చెన్నైలో మంచి ఉద్యోగం చేస్తున్నాడు. కానీ కొంతకాలం తర్వాత అశోక్ గారు గుండెపోటుతో ఈ లోకం నుంచి వెళ్లిపోయారు. గ్యాస్ పై పాలు పొంగుతున్నా పట్టించుకోలేనంత గత జ్ఞాపకాలలో ఉండిపోయింది శైలజ. అప్పుడే కిచెన్లోకి వచ్చిన రాధ, ఓహో అమ్మా, ఎక్కడ ఉన్నావు? పాలన్నీ పొంగిపోయాయి. అయ్యో అని శైలజ పాలన్నీ శుభ్రం చేయడం ప్రారంభించింది. అప్పుడు ఫోన్ మోగిన శబ్దం. నీ ముద్దుల కొడుకు అనుకుంటా అంటూ పరుగున వెళ్లి ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్లో పెట్టింది. హలో అని చెప్పిందో లేదో రాకేష్ ఇలా అన్నాడు. ఏంటి నీ ప్రాబ్లం? ఎందుకు పదే పదే ఫోన్ చేసి ఇబ్బంది పెడుతుంటావు? నీలాగే అందరూ ఖాళీగా కూర్చొని మీ ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారా? ఇప్పుడేమైనా చెబుతావా లేక ఫోన్ పెట్టనా అన్నాడు. అన్నయ్య అంత గట్టిగా తనతో మాట్లాడటంతో ఆశ్చర్యపోయిన రాధ, నువ్వు నన్ను ఏదైనా చెప్పనిస్తే కదా నేను మాట్లాడడానికి అన్నది. అది విని రాకేష్ సైలెంట్ అయిపోయాడు. రాధ, నాకేం పని లేదు, కానీ అమ్మ ఎప్పుడూ నీ గురించే ఆలోచిస్తుంటుంది. కానీ నీ మాట్లాడే విధానం చూసి ఇప్పుడు కూడా తనకు అర్థం కావడం లేదు తన కొడుకు ఇప్పుడు తన కొడుకు రాకేష్ కాదని. అంతలో శైలజ గారు రాధా చేతిలోంచి ఫోన్ తీసుకొని, ఏం మాట్లాడుతున్నావు రాధా, నీకేమైనా మతిపోయిందా? ఎవరైనా అన్నయ్యతో ఇలా మాట్లాడతారా? లోపలికెళ్ళు అన్నది. కోపగించుకున్న రాధ లోపలికెళ్ళిపోయాక ఆమె తన కొడుకుతో మాట్లాడడం ప్రారంభించింది. రాకేష్ కోపంగా అన్నాడు, అమ్మా, నీ కూతురికి పెద్ద మరియు చిన్న అనే తేడా లేకుండా ఎక్కువగా మాట్లాడుతుంది. అంతలో అమ్మ కలగచేసుకుని, సరే ఇక వదిలేయ్ అన్నది. అప్పుడు అతను, సరే అమ్మా, నాకు డబ్బు కావాలి అని చెప్పాడు. విషయం ఏమిటంటే, నేను కొంతకాల క్రితం ఇంట్లో మరమ్మత్తు పనులు మొదలుపెట్టాను మరియు కొన్ని రోజుల నుంచి నీలు ఆరోగ్యం బాగాలేదు. ఆమెను కూడా డాక్టర్ వద్దకు తీసుకెళ్ళాలి. అందుకే జీతం డబ్బులు సరిపోవట్లేదు. వీలైతే కొంచెం డబ్బు ఏర్పాటు చెయ్యి. మిగతావన్నీ నేను చూసుకుంటాను. ఇంటి రిపేర్ పని అయిన తర్వాత నేను మీ ఇద్దరిని చెన్నై పిలుస్తాను. అప్పుడు అందరం కలిసి ఇక్కడే ఉందాము. మీరు వచ్చినప్పుడు ఇబ్బంది పడకూడదని నేను ఇల్లు రిపేర్ చేయిస్తున్నాను. అప్పుడు శైలజ గారు, పర్వాలేదు రాకేష్, నేను డబ్బు ఏర్పాటు చేస్తాను. ఎంత డబ్బు కావాలి, ఎంత సమయంలోపు కావాలి చెప్పు అన్నది. అప్పుడు రాకేష్ కోపంగా, ఏంటమ్మా ఇది, ఎంత సమయం అంటే అర్థమేంటి? అలా కాదు రాకేష్, అసలు విషయం ఏమిటంటే గత ఏడాది నీలు తల్లి ట్రీట్మెంట్ కోసం డబ్బు అర్జెంటుగా కావాలి, చాలా అస్వస్థతగా ఉందని చెప్పావు. అప్పుడు రాధా కోసం దాచిన బంగారం ఇచ్చేశాను. అప్పుడు నువ్వు ఆ బంగారం తిరిగి ఇప్పిస్తా అన్నావు, కానీ ఇప్పటిదాకా ఇవ్వలేదు. నీ చెల్లెలు కూడా ఇప్పుడు చిన్నపిల్ల కాదు, చివరి ఏడాది కాలేజీ చదువుతుంది. దీని తర్వాత రాధా పెళ్లి గురించి కూడా ఆలోచించాలి. అయ్యో అమ్మ, ఆ విషయం గురించి అస్సలు కంగారు పడకు. నువ్వు ఏమీ చేయనవసరం లేదు.
అన్నీ నేనే చూసుకుంటాను. మరమ్మత్తు పని ఒక్కసారి అయిపోగానే నేనే ముందు చెల్లికి బంగారం కొంటాను. మిగిలిన అప్పు తర్వాత తిరిగి చెల్లిస్తాను. ఇది విన్న శైలజ గారు, నీకు డబ్బు ఎంత కావాలి? నేను ఎక్కడి నుండైనా డబ్బు అప్పుగా తీసుకునే ఏర్పాటు చేస్తాను. అప్పుడు కొడుకు ఇలా అన్నాడు, ఈసారి నాకు 8,000 10,000 రూపాయలు సరిపోదు, నాకు 5 లక్షలు కావాలి అన్నాడు. అది విన్న శైలజ ఆలోచనలో పడింది. నేను ఇంత పెద్ద మొత్తం ఎలా ఏర్పాటు చేయగలను? అప్పుడు రాకేష్, మీరు ఒక పని చేయండి, ఇంటిని తాకట్టు పెట్టండి. ఇంటిని తాకట్టు పెడితే మనకు మంచి మొత్తం వస్తుంది. కానీ ఇంటిని తాకట్టు పెట్టే విషయాన్ని శైలజ ఒప్పుకోలేదు. మాకు మిగిలింది ఈ ఇల్లు ఒక్కటే, అది కూడా తాకట్టు పెడితే నేను నీ చెల్లి ఎక్కడ ఉండాలి? అప్పుడు రాకేష్ ఇలా అన్నాడు, అమ్మా, నీ కొడుకు మీద నీకు అస్సలు నమ్మకం లేదు కదా, నేను అన్నీ చూసుకుంటాను, అస్సలు కంగారు పడకు అన్నాడు. ఆమె కొడుకు మాటలను నమ్మి ఇంటిని తాకట్టు పెట్టడానికి ఒప్పుకుంది. ఇంటిని తాకట్టు పెట్టడం ఇష్టం లేని రాధ, రేపటి రోజున అన్నయ్య డబ్బు చెల్లించకపోతే మనము రోడ్డున పడతాం, ఇంటిని తాకట్టు పెట్టొద్దు అని తల్లికి చెబుతూనే ఉంది. కొడుకు మాటలు శైలజ గారిని మార్చేశాయి. నా కొడుకు మీద నాకు చాలా నమ్మకం ఉంది, నువ్వు మౌనంగా ఉండు. నేను నా కొడుకును కష్టకాలంలో ఆదుకోకపోతే ఇంకెవరు ఆదుకుంటారు? మరియు ఇంటి పని పూర్తి కాగానే మనల్ని కూడా తనతో చెన్నై తీసుకెళ్తా అన్నాడు. నీ పెళ్లి ఖర్చులు భరిస్తాడట, అయినా పెద్దవాళ్ల విషయంలో జోక్యం చేసుకోవద్దు అన్నది. తాకట్టు పెట్టిన ఇంటి నుండి వారికి 10 లక్షల రూపాయలు వచ్చాయి. వచ్చిన డబ్బును కొడుకుకు ఇవ్వాలని ఫోన్ చేసి డబ్బు చేతికి అందింది. వచ్చి తీసుకెళ్ళు. అలాగే మోకాళ్ళ నొప్పులతో చాలా రోజుల నుంచి బాధపడుతున్నాను, మంచి డాక్టర్కు చూయించు అన్నది. హా సరే అమ్మా, నేను నీళ్ళు ఒక వారం ఉండేట్టు వస్తాము అన్నాడు రాకేష్. ఫోన్ పెట్టేసిన అమ్మతో రాధ ఇలా అన్నది, అమ్మా, ఆ మొత్తంలో 5 లక్షలు ఆదా చేసి నీ వద్ద ఉంచుకో. అన్నయ్య 5 లక్షలు ఇవ్వమని అడిగితే కేవలం 5 లక్షలే ఇవ్వు, మిగిలిన డబ్బును నీ ఖాతాలో జమ చేసుకో. మరియు ఒక విషయం గుర్తుంచుకో, ఇంటి మీద ఎంత డబ్బు వచ్చిందో అన్నయ్యకు చెప్పకు, లేకపోతే మిగిలిన డబ్బును ఏదో ఒక సాకుతో నీ నుండి తీసుకుంటారు. రాకేష్ తన భార్య నీలుతో మరుసటి రోజు ఉదయమే ఇంటికి చేరుకున్నారు. ఇద్దరూ నవ్వుతూ అమ్మ పాదాలు తాకి ఆశీస్సులు తీసుకోవడం మొదలుపెట్టారు. అప్పుడు నీలు, ఏంటి అత్తగారు, చెన్నై రావచ్చు కదా, అది కూడా మీ ఇల్లే అన్నది. ఇంకెన్ని నాళ్లులే అమ్మా, మీ ఇంటి రిపేరీ పూర్తి అవ్వగానే మనము కలిసే ఉందాం అన్నది. ఏంటి రాకేష్, కరెక్టే కదా అన్నది. ఇది విన్న వెంటనే నీలు ముఖంలో చిరునవ్వు మాయమయ్యింది. భర్త వైపు కోపంగా చూసింది. అవును నీలు, మన ఇంటి రిపేరీ కోసం డబ్బంతా ఏర్పాటు చేసింది అమ్మ.
ఇల్లు రిపేరు పూర్తవ్వగానే అమ్మను చెల్లిని తీసుకెళ్దాం. రాకేష్ సూచనను అర్థం చేసుకున్న నీలు కిచెన్లోకి వెళ్ళి టీ బ్రేక్ఫాస్ట్లు సిద్ధం చేయడంలో రాధాకు సహాయం చేసింది. అన్నీ సిద్ధం చేసి ఓ ట్రేలో పట్టుకొచ్చింది. అప్పుడు రాకేష్ తన తల్లితో, అమ్మా డబ్బు ఇవ్వు, నేను బ్యాంకు వైపు వెళ్తున్నాను. మీరు డబ్బు ఇస్తే నేను నా ఖాతాలో జమ చేస్తాను. తద్వారా మీకు కూడా ఆందోళన ఉండదు. అసలు ఎక్కడ చూసినా దొంగతనం భయం ఎక్కువయింది. రాధ తన తల్లికి డబ్బున్న బ్యాగు తీసుకొచ్చి ఇచ్చింది. అందులోంచి శైలజ గారు 5 లక్షలు తీసి కొడుకుకి ఇచ్చారు. రాకేష్ అన్నాడు, అమ్మా, ఇంత పెద్ద ఇల్లును తనఖా పెడితే కనీసం 8 నుండి 10 లక్షలైనా రావాలి. మిగతా డబ్బు ఏమయ్యింది అని అడిగాడు. అప్పుడు శైలజ మరియు ఆమె కూతురు ఒకరి ముఖం ఒకరు చూసుకోవటం మొదలుపెట్టారు. శైలజ గారు చెప్పారు, ఇంటి మీద మొత్తం 10 లక్షలు వచ్చాయి. కానీ రాధా పెళ్లికి కూడా కొంత డబ్బు దాచాలి కదా, కాబట్టి ఆ డబ్బులో నీ చెల్లి పెళ్లికి 5 లక్షలు దాచాను. 2 సంవత్సరాల్లో మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసేస్తే నా బాధ్యతలు అయిపోతాయి. ఇది విన్న రాకేష్ కోపంగా అన్నాడు, నన్ను నమ్మలేదు కదా నువ్వు, అయినా నమ్మితే డబ్బు మొత్తం ఇచ్చేదానివి, పరాయి వాడిని చేసేశావు కదా నన్ను అన్నాడు. సరే, నమ్మకం లేకుంటే వదిలేయ్. అప్పుడు శైలజ గారు, అయ్యో బాబు, ఏమి మాట్లాడుతున్నావు, నీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. నువ్వు కావాలి అంటే మిగిలిన డబ్బు కూడా ఇస్తాను, నాకు అవసరమైనప్పుడు మీ దగ్గర నుండి అడుగుతాను అని మిగిలిన డబ్బు ఇచ్చేసింది. అప్పుడు రాకేష్ నీలుతో కలిసి బ్యాంకుకు వెళ్ళాడు. అతను వెళ్ళిన తరువాత రాధ తన తల్లితో చెప్పింది, అమ్మా, నిన్ను మిగిలిన డబ్బు ఇవ్వొద్దని చెప్పినా ఇచ్చేశావు, ఎందుకిలా చేశావు అన్నది. ఇప్పుడేమైంది, తను నీ అన్నయ్య, డబ్బు వాడి వద్ద ఉన్నా మన వద్ద ఉన్నా ఒక్కటే అని చెప్పి శైలజ తన గదిలోకి వెళ్ళింది. మరుసటి రోజు ఉదయం శైలజ నిద్ర నుండి లేచింది. అప్పటికే తయారై నిల్చున్న ఆమె కొడుకు మరియు కోడలు ఆమె వద్దకు వచ్చి వారి బ్యాగులు తీసుకుని వెళ్ళొస్తామన్నారు. ఇది చూసి శైలజ, రాధ ఆశ్చర్యపోయారు. అప్పుడు, బాబు, నువ్వు వారం ఉంటాను మరియు మోకాల వైద్యం చేయిస్తాను అన్నావు కదా, ఇంత తొందరగా వెళ్ళడం ఏమిటి అనుకున్నా అమ్మా, కానీ ఆఫీస్ నుండి ఫోన్ వచ్చింది, ముఖ్యమైన పని ఉంది, వెళ్ళాలి. కొద్ది రోజుల తర్వాత మళ్ళీ వచ్చి నిన్ను మంచి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాను అని చెప్పి వెళ్ళిపోయారు. అప్పుడు రాధ చెప్పింది, నాకు తెలుసు, డబ్బు కోసం మాత్రమే ఇక్కడికి వచ్చారు. ఇది విని శైలజ కూడా కాస్త అనుమానం కలిగింది. క్రమంగా కొన్ని నెలలు గడిచాయి. శైలజ తన కొడుకు రాకేష్కి చాలాసార్లు ఫోన్ చేసింది.
మరియు కొన్నిసార్లు రాధ కూడా చేసేది. కానీ అతను ఎప్పుడూ ఫోన్ ఎత్తలేదు. మరియు కొన్నిసార్లు మీటింగ్లో బిజీగా ఉన్నాననో డ్రైవింగ్లో ఉన్నాననో అనే సాకుతో పెట్టేసేవాడు. 2 నెలల నుండి బ్యాంక్ ఇన్స్టాల్మెంట్ కూడా కట్టడం మానేశాడు. బ్యాంకు నుండి కంటిన్యూగా నోటీసులు వస్తూనే ఉన్నాయి. శైలజ గారు చేసేది ఏమీ లేక కూతురితో కలిసి చెన్నై వెళ్ళింది. శైలజ మరియు రాధ తన కొడుకు ఇంటికి చేరుకుని తలుపు తట్టగా అక్కడ ఇంకొకరు నివసిస్తుండడం చూసి శైలజ, రాధ ఆశ్చర్యపోయారు. ఆ ఇంటిని తాము కొన్నామని, ఇంతకు ముందు ఉన్న వాళ్ళు ఇక్కడ నుండి మారారు కానీ ఎక్కడ నివసిస్తున్నారో వారికి తెలియదు అన్నారు. ఇది విన్న శైలజ ఏమీ తోచక నిస్సహాయంగా ఉండిపోయింది. ఆమెకు పట్టణంలో మరెవరూ తెలియదు కాబట్టి ఆమె ఎక్కడికి వెళ్ళలేకపోయింది. కానీ రాధ ధైర్యం కోల్పోకుండా మళ్లీ తన అన్నయ్యకు ఫోన్ చేసినా రాకేష్ ఫోన్ ఎత్తలేదు. చుట్టుపక్కల వాళ్ళని అడగడం మొదలుపెట్టింది. అంతలోనే రాకేష్ పేరు మీద కొరియర్ వచ్చేసరికి రాధ గమనించింది. రాకేష్ ఇప్పుడు అక్కడ లేకపోవటంతో పార్సిల్ మీద రాసి ఉన్న నెంబర్కి కాల్ చేయడం స్టార్ట్ చేశాడు కొరియర్ తెచ్చిన అబ్బాయి. సార్, మీ పార్సిల్ తెచ్చాను, మీ కొత్త అడ్రస్ చెప్పండి, నేను అక్కడికి వస్తాను. రాధ ఇది విన్నప్పుడు ఆమె మనసులో ఒక ఆలోచన వచ్చింది. ఆమె కొరియర్ అబ్బాయితో అన్నది, బాబు, నువ్వు రాకేష్తో మాట్లాడుతున్నావా? అప్పుడు కొరియర్ కుర్రాడు రాధా వైపు చూసి, అవును, మీకు తెలుసా అతను అన్నాడు. తెలుసు, కానీ తన కొత్త అడ్రస్ తెలీదు. ఈ రోజు అతని పుట్టినరోజు కాబట్టి అతడిని సర్ప్రైజ్ చేద్దామనుకున్నాం, అందుకే చెప్పకుండా ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు వేరే చోట ఉంటున్నాడని తెలిసింది. మీరు అతని కొత్త అడ్రస్ చెబితే ఉపకారం చేసిన వాళ్ళవుతారు అన్నది. అప్పుడు కొరియర్ కుర్రాడు రాకేష్ బిల్డింగ్ అడ్రస్ పేపర్ మీద రాసి రాధకి ఇచ్చాడు. కొద్దిసేపట్లో శైలజ, రాధ ఆటోలో కూర్చొని రాకేష్ కొత్త ఫ్లాట్ కొన్న బిల్డింగ్ ముందుకి చేరుకున్నారు. రాకేష్ ఫ్లాట్ చాలా పెద్ద సొసైటీలో ఉండేది. ఇద్దరూ లోపలికి వెళ్లడం మొదలు పెట్టగానే కమిటీ వాళ్ళు లోపలికి రాకుండా ఆపారు. అలాగే కొరియర్ కుర్రాడిని కూడా ఆపారు. కొరియర్ కుర్రాడు అక్కడే ఉన్న గార్డుకు కొరియర్ ఇచ్చి వెళ్లిపోయాడు. పదే పదే రాకేష్ మా అన్నయ్య అని చెప్పినా గార్డు శైలజ మరియు రాధాలను లోపలికి పంపలేదు. శైలజ పాత చీర కట్టుకుంది. రాధ కూడా చాలా సాధారణమైన సల్వార్ సూట్ వేసుకుంది. మేము వచ్చిన విషయం మా అన్నయ్యకు తెలియచేయండి, అమ్మ చాలాసేపు ఎండలోనే ఉంది అని రాధ పదే పదే ప్రాధేయపడింది. అప్పుడు గార్డు రాధతో, నీకు వేరే పని లేదు, పెద్ద పెద్ద భవనాలు కదా, ఎక్కువ డబ్బులొస్తాయని పని అడగడానికి వచ్చావు అన్నాడు. శైలజ, మీరు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు? మేం మీకు పని మనుషుల్లా కనిపిస్తున్నామా? మేం ఎవరికీ పనివాళ్ళం కాదు. మా అబ్బాయి ఈ భవనంలోనే ఉంటున్నాడు, అందుకే వచ్చాము అన్నది.
అది విని గార్డు నవ్వుతూ అన్నాడు, కానీ నీ పరిస్థితి చూస్తుంటే నీ కొడుకు ఈ బిల్డింగ్లో ఉన్నాడని అనిపించడం లేదు. దీనిపై రాధకు కోపం వచ్చి, నువ్వు అమ్మతో ఇలా ఎలా మాట్లాడతావు? మాతో ఇలా మాట్లాడినట్లు మా అన్నయ్యకు తెలిస్తే నిన్ను వదలడు. అప్పుడే ఆ బిల్డింగ్ లోపలి నుంచి ఒక పెద్దాయన వచ్చి విషయం ఏంటి అని రాధని అడిగాడు. అప్పుడు రాధ మొత్తం విషయం చెప్పింది. అప్పుడు ఆ పెద్దాయన తాను అంతగా చెప్తుంది కదా, వెళ్ళనివ్వు అన్నాడు. పెద్దాయన చెప్పడంతో లోపలికి వదిలాడు గార్డ్. శైలజ గారు కూతురితో కమిటీ లోపలికి వచ్చింది. కానీ ఎటు వెళ్ళాలి అని ఆలోచిస్తుండగా ఎదురుగా వస్తున్న తన అన్నయ్య రాకేష్ను చూసింది రాధ. రాకేష్తో పాటు తన ఫ్రెండ్స్ కూడా అక్కడ ఉన్నారు. రాకేష్ తన ఫ్లాట్ బయట చేరుకుని బెల్లు కొట్టాడు. రాకేష్ను చూడగానే రాధ తన తల్లితో కలిసి అతని వైపుగా వచ్చింది. అదే సమయంలో నీలు డోర్ తెరిచింది. శైలజ తన కొడుకు రాకేష్ని కౌగిలించుకుని, ఎలా ఉన్నావు రాకేష్? చాలాసేపటి నుండి ఎండలో నిలబడ్డాము. ఆ గార్డు లోనికి పంపనే లేదు. సరే అది వదిలే, ఇంతకీ నువ్వు ఎలా ఉన్నావు? 2-3 గంటల నుండి ఎండలో ఉన్న కారణంగా వారి బట్టలు కూడా పాతవిగా ఉండడం వల్ల వాళ్ళ పరిస్థితి చూడడానికి బాగాలేదు. తన పక్కన ఉన్న ఫ్రెండ్స్ ముందు చులకన కాకూడదని రాకేష్కు ఏమి చేయాలో అర్థం కావట్లేదు. అసలు ఎవరు మీరు? మా ఆయన్ని కొడుకు అంటున్నారు అన్నది నీలు. అప్పుడు రాకేష్ కూడా, ఎవరు మీరు? మీకు నిజంగా పని మనుషుల్లాగానే ఉన్నారు, కానీ ప్రస్తుతానికి మా ఇంట్లో పని మనిషి ఉంది. తన కొడుకు నోటి నుండి ఈ మాట విని శైలజ గారు కొడుకును చూస్తూ నిలబడిపోయింది. కళ్ళల్లోంచి నీళ్ల జలపాతం ఉబికి వచ్చినట్టు అనిపించింది. అప్పుడు రాధ ముందుకు వచ్చి తల్లి కన్నీళ్లను తుడుస్తూ, అన్నయ్య, నీకు నిజంగా తెలీదా ఈవిడ ఎవరో? నీలాంటి కొడుకును జన్మనిచ్చిన దురదృష్టవంతురాలు ఈవిడ. జీవితమంతా నీకే అంకితం చేసిన తల్లిని నమ్మక ద్రోహం చేసి విలాసవంతమైన జీవితం గడుపుతున్నావా? ఇది విన్న రాకేష్ స్నేహితులు అతని వైపు ఆశ్చర్యంగా చూడడం ప్రారంభించారు. రాకేష్, 2 పైసలకు కూడా అర్హత లేని నువ్వు నాకు వేదాంతాలు నేర్పుతున్నావా? ఛీ, ఇలాంటి వాళ్లను బయటికి తరమండి అన్నాడు. కొడుకి నోటి నుండి ఇలాంటి బరువైన మాటలు విని శైలజ గారి సహనం నశించింది. ఆమె ఒక అడుగు ముందుకేసి కొడుకు చంప పగలగొట్టి కోపంగా అరుస్తూ, నీ చెల్లితో ఇలా మాట్లాడడానికి నీకు సిగ్గు లేదా? నా భర్తను కొట్టడానికి నీకు ఎంత ధైర్యం అని నీలు చెప్పింది. కోపంగా ఉన్న శైలజ నీలు చెంప కూడా పగలగొట్టి, ఈ పని ఇప్పుడు కాదు, అప్పుడు చెయ్యాల్సింది. నువ్వు ఎప్పుడైతే నా బంగారం అంతా అమ్మేసి అబద్ధాలు చెప్పావో. కొడుకు మీద ప్రేమతో నేను కూతురి ఒక్క మాట కూడా వినలేదు. ఆమె నన్ను ఎప్పుడూ హెచ్చరిస్తూనే ఉంది.
నీ కోసం కొంత డబ్బు పొదుపు చేసుకో అని ఆమె నాకు చెప్పేది. కానీ నేను విలువ అనుబంధాలు లేని వ్యక్తిని నమ్మి అన్నీ ఇచ్చాను. అప్పుడు రాకేష్ కోపంగా, ఆ డబ్బు ఇచ్చి ఏ ఉపకారం చేయలేదు, అది నీ బాధ్యత. సరే, ఇప్పటిదాకా నువ్వు నా ప్రేమను చూశావు, కానీ నా కోపాన్ని చూడలేదు. నేను నా శక్తి మేరకు ప్రయత్నించి నిన్ను నీ కాళ్లపై నిలబెట్టగలిగాను. అలాంటప్పుడు నీలాంటి పనికి మాలిన వాడిని నేను గుణపాఠం కూడా నేర్పగలను. వెంటనే శైలజ గారు పోలీసులకు ఫోన్ చేశారు. అంతలోనే అక్కడికి కమిటీ సభ్యులు వచ్చారు. సహాయం చేసిన పెద్ద ఆయన, ఇలాంటి పిల్లలు పుట్టకపోవడం మంచిది, కనీసం తల్లిదండ్రులకు ఇలాంటి రోజు చూసే కర్మ అయినా ఉండదు అన్నాడు. కొద్దిసేపటిలోనే పోలీసులు కూడా అక్కడికి చేరుకుని శైలజ గారి ఫిర్యాదు మేరకు రాకేష్ను అరెస్టు చేశారు. విచారణల అనంతరం రాకేష్ తన కొత్త ఫ్లాట్ను తన తల్లి పేరున బదిలీ చేయాల్సి వచ్చింది. శైలజ గారు ఇప్పుడు వారి ఊరి ఇంట్లో ఉంటూ కొత్త ఫ్లాట్ అద్దెతో వచ్చిన డబ్బుతో తమ ఇంటి వాయిదాలు చెల్లిస్తున్నారు మరియు తమ జీవితాలను సంతోషంతో గడుపుతున్నారు.
కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Kaliyugam Kathalu. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.